నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఒకప్పుడు థైరాయిడ్ అనేది చాలా తక్కువ మందికి ఉండేది.
అయ్యా,
ఈ మధ్య కాలంలోనే థైరాయిడ్ అనేది ఎందుకు బాగా పెరిగిపోతుందో విరివిగా, అలాగే అలా పెరిగితే కనుక మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ముందుగా చెప్పుకుందామా?
అవునమ్మా. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు వచ్చే ముఖ్యమైన సమస్య. చాలామంది పేరెంట్స్ పిల్లలకి అసలు చెకప్ చేయించకుండానే మా పిల్లలకి ఏమీ లేదనుకుంటారు. కంపల్సరీ పిల్లలకి థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ సంవత్సరానికి ఒక్కసారన్నా ఆరు నెలలకు ఒకసారైనా చేయించుకోవాలి. ఈ రోజుల్లో తేడాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి థైరాయిడ్ సమస్యలు ఎక్కువగా రావటానికి ఒబీసిటీ ఒక కారణం, అట్లాగే మానసిక ఒత్తిడి ఒక కారణం, అట్లాగే మంచి పౌష్టికాహారం తినకపోవటం ఒక కారణం, దీనితో పాటు అయోడిన్ ఎక్కువ అవ్వటం మరొక కారణం, మోతాదుకు మించి అయోడిన్ తింటాం.
చేయించుకోవాలి. ఓకే. తింటాం.
ఇంకా ఒకటి రెండు కారణాలు చూస్తే ప్లాస్టిక్ వాడకం ఎక్కువ అవటం వల్ల ఒక కారణం, అట్లాగే ఫర్టిలైజర్స్ కెమికల్ ఎఫెక్ట్ వల్ల థైరాయిడ్ సమస్య రావడం అనేది మరో కారణం. ఇట్లా రకరకాలుగా ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇట్లా అనేక విధాలుగా థైరాయిడ్ సమస్య వస్తున్నది మనకి ఈ రోజుల్లో.
మరి డాక్టర్ గారు, ఈ థైరాయిడ్లో కూడా రకరకాల థైరాయిడ్స్ ఉంటూ ఉంటాయి కదా, అంటే హైపో అని హైపర్ అని, దాన్ని ఎలా గుర్తించాలి, అది ఎందుకు వస్తుంది?
థైరాయిడ్ గ్రంథి ఉత్పత్తి చేయవలసిన హార్మోన్స్ని మోతాదు కంటే తక్కువ ఉత్పత్తి చేస్తే హైపో, చేయవలసిన దానికంటే ఎక్కువ ఉత్పత్తి చేస్తే హైపర్.
ఓకే. హైపర్.
చాలామందికి ఇట్లాంటి హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు హైపర్ థైరాయిడిజం వచ్చిన వాళ్ళు ఎక్కువగా కనుగుడ్లు ఏవైతే ఉంటాయో అవి పొడుచుకుని కొంచెం బయటకు వస్తాయి, బాగా రెప్పరెట్లా తెరుచుకుని గుడ్డు పెద్దదవుతుంది అనమాట.
ఓకే.
అది హైపర్ థైరాయిడ్ లక్షణం. హైపోలో కూడా చాలా లక్షణాలు అందరికి ఎక్కువ మందికి ఉండేది ఇది. హైపర్ కంటే హైపోనే ఎక్కువ మంది కనపడుతూ ఉంటుంది. హైపోథైరాయిడిజం వల్ల ఒళ్ళంతా కూడా స్టిఫ్గా అవ్వటం, చర్మం కూడా కాస్త నీరు పట్టి ఉబ్బుతూ ఉంటుంది, ముఖం ఉబ్బుగా తెలుస్తుంది, అట్లాగే ఎప్పుడు అలసటగా నీరసంగా ఉంటుంది, జుట్టు ఎక్కువ ఊడిపోతుంది, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉంటుంది, గొంతు కొంతమందికి మాట కూడా మారిపోతుంది, దీనివల్ల ముద్దగా మగతగా వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే. ఉంటుంది. ఓకే.
మోషన్ కూడా కాస్త కాన్స్టిపేషన్ అనేది కొంచెం డెవలప్ అవ్వటం, ఇవన్నీ హైపోథైరాయిడ్ లక్షణాలు అన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి ఇందాక చెప్పారు మీరు ఈ మధ్య కాలంలోనే థైరాయిడ్ సమస్యలు అనేవి బాగా పెరుగుతున్నాయి అని చెప్పి. ఈ మధ్య కాలంలో ఒబేసిటీ పెరిగింది, మరి ఒబేసిటీకి ఒక సైడ్ ఎఫెక్ట్ లాగా థైరాయిడ్ వచ్చేస్తుందండి?
నేను యాభై ఎనిమిది కేజీలు బరువు ఉండాలని నా హైట్కి నిర్ణయించబడి ఉంది. నేను యాభై ఎనిమిది కేజీల లోపే ఉంటాయి, ఇప్పుడు యాభై ఏడు అంతకంటే తక్కువే. ఈ గ్రంథి ఇన్ని కేజీల బరువుకి థైరాయిడ్ హార్మోన్స్ సప్లై చేయడానికి డిజైన్ చేయబడింది. మనం తొంభై కేజీలు, ఎనభై కేజీలు, వంద కేజీలు అయ్యాక అంత శరీరానికి జీవక్రియకి హార్మోన్ థైరాయిడ్ గ్రంథి రిలీజ్ చేయాలి.
అవును.
అందుకని అంత శరీరానికి హార్మోన్ సప్లై చేయలేక థైరాయిడ్ ఓవర్ స్ట్రెయిన్ అయిపోయి ఇక నా వల్ల కాదని చేతులు ఎత్తేస్తుంది.
ఓకే.
అందుకని థైరాయిడ్ హార్మోన్ చాలా ఇక్కడ శరీరం పెరిగే కొద్దీ.
కానీ డాక్టర్ గారు, మన భారతదేశంలో చూసుకుంటే కనుక ఒకప్పుడు అయోడిన్ లోపం ఉండేదని ఉప్పులో అయోడిన్ వేసి అయోడైజ్డ్ సాల్ట్ అని చెప్పి అమ్మడం మొదలుపెట్టారు. అయోడిన్ అంటే ఒక మినరలే కదా, మన శరీరానికి చాలా అవసరం కదా. మీరేమో అయోడిన్ వల్ల లేదంటే అయోడిన్ ఎక్కువ అవడం వల్ల థైరాయిడ్ వస్తుందని చెప్తున్నారు.
అవునమ్మా, ఆహార పదార్థాల్లో అయోడిన్ సహజంగా ఉంటుంది. మనం వాడే వాటిలో పాలు పెరుగులు ఎక్కువ ఉంటుంది, ఇది సరిపోతుంది.
ఓకే.
కానీ మనం అయోడైజ్డ్ సాల్ట్ కూడా వాడుతున్నాం. బాడీకి కావాల్సింది సరిపడా వెళుతుంది, కొంతమంది కొద్దిగా తగ్గొచ్చు. కానీ అన్నిట్లో అయోడైజ్డ్ సాల్ట్ వాడేసరికి ఇటు ప్లస్ అటు అయోడిన్ ఎక్కువైతే థైరాయిడ్ కణజాలం డ్యామేజ్ అవటం స్టార్ట్ అవుతుంది అన్నమాట.
ఎక్కువైపోతుంది,
థైరాయిడ్ ప్రొడక్షన్ హార్మోన్స్ తగ్గిపోతాయి నిదానంగా.
తగ్గిపోతుంది. మరి డాక్టర్ గారు, మరి ఈ మధ్య కాలంలో పెరుగుతున్న స్ట్రెస్, యాంగ్జైటీ వల్ల కూడా థైరాయిడ్ వస్తుందని చెప్తున్నారు కదా మీరు, మరి దానికి దీనికి గల సంబంధం ఏంటండి?
అవునమ్మా, థైరాయిడ్ గ్రంథి సమస్యలు రావటానికి ఒబిసిటీ మొట్టమొదటి కారణమైతే స్ట్రెస్ రెండో కారణం. మన శరీరంలో ఉన్న గ్రంథులన్నిటికీ బాస్ పిట్యూటరీ, పిట్యూటరీ గ్రంథికి కూడా బాస్ మెదడు.
అవును.
నువ్వు థైరాయిడ్ హార్మోన్స్ని రిలీజ్ చేయమని నువ్వు సంకేతాలు పంపు అంటే పిట్యూటరీ గ్రంథి థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అని అది రిలీజ్ చేస్తుంది, టిఎస్హెచ్ అంటారు.
ఓకే.
మరి మెదడు పిట్యూటరీ గ్రంథికి పంపే హార్మోన్ టిఆర్హెచ్. ఈ స్ట్రెస్ వచ్చినప్పుడు ఈ టిఆర్హెచ్ విడుదలవ్వట్లేదట. అంటే మెదడు నుంచి పిట్యూటరీ గ్రంథిని ఆదేశించడానికి హార్మోన్ సమాచారం వెళ్ళటల్లా.
సరిపోవట్లేదు.
అందుకని థైరాయిడ్ గ్రంథికి సంబంధమైన హార్మోన్లు పిట్యూటరీ గ్రంథి విడుదల చేయలేకపోతున్నది. థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ లేకపోతే T three T four thyroid గ్రంథి ప్రొడ్యూస్ చేయలేదు. అందుకని స్ట్రెస్ డైరెక్ట్గా బ్రెయిన్ మీద పడుతుంది కాబట్టి బ్రెయిన్ నుంచి రావాల్సిన పిట్యూటరీ హార్మోన్ రావట్లేదు అనమాట.
ఓకే,
అందుకని చాలామందికి హైపోథైరాయిడిజం సమస్యలు రావటానికి స్ట్రెస్ ఒక కారణం.
ఇది మెయిన్ కారణం. ఓకే.
స్ట్రెస్ వచ్చినప్పుడు కార్టిజాల్ ఎక్కువైపోతుంది, దాని ప్రభావం కూడా ఇట్లాంటివి రావు అనమాట.
ఓకే. మరి డాక్టర్ గారు, ఆహారంలో కనుక ఎలాంటి పోషక లోపాలు ఉంటే థైరాయిడ్ సమస్య రావచ్చు అంటారు?
మనం అయోడిన్ ఒకటి ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాం, అయోడిన్ ఒకటి అందిస్తున్నాం.
అవును.
హార్మోన్స్ అన్నీ ప్రోటీన్ నేచర్, ప్రోటీన్తో ఎక్కువ తయారవుతాయి. భారతీయులకి ఎనభై శాతం పైగా ప్రోటీన్ డెఫిషియన్సీ. మరి ప్రోటీన్ అందకపోతే థైరాయిడ్ గ్రంథికి థైరాయిడ్ హార్మోన్స్ ఎట్లా రిలీజ్ చేస్తాయి? గ్యాస్ వస్తున్నదని గింజలు, పప్పులు, నట్స్ ఇట్లాంటివి సరిగా జనాలు తింటల్లా.
ప్రోటీన్ అందించేవి.
అందుకని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండే అన్నము, బ్రెడ్, మైదా, పంచదార ఇట్లాంటివి వాడేస్తున్నారు, కంఫర్ట్గా ఉన్నాయని.
అవును.
వీటికి హార్మోన్స్ తయారు కావు. అందుకని పోషకాలు కావాలి, ప్రోటీను కావాలి. మరి ఈ రెండు ఉండే పౌష్టికాహారం మనం తింటల్లా. కనీసం ఏదో ఒక పూట టేస్ట్ కోసం తిన్నా రెండు పూటలన్నా పోషకాలు ఉన్నాయి తింటే సమస్యలు రావు.
అవును.
మంచి పౌష్టికాహారం మొదలెడితే మళ్ళీ థైరాయిడ్ రివర్స్ అయిపోతుంది.
అంత మంచి మార్పు వచ్చేస్తుంది.
మరి డాక్టర్ గారు, బీపీ టాబ్లెట్ ఎలా అయితే ఖచ్చితంగా వేసుకోవాలో థైరాయిడ్ టాబ్లెట్ కూడా కంపల్సరీ వేసుకుంటారు అందరూ.
అవునమ్మా,
అసలు ఒక్కసారి వచ్చిందంటే సంవత్సరాల తరబడి పోదని అంటూ ఉంటారు.
థైరాయిడ్ పోదంటారు.
మరి ప్రకృతి వైద్య విధానంలో మీరేమో టాబ్లెట్ లేకుండా తగ్గించుకునే అవకాశం ఉంది అని చెప్తున్నారు కదా, ఆ విధానం ఏంటో ఒకసారి చెప్దామా?
అవును, మనకి లోపాన్ని సవరించుకోవాలంటే ఉదయము సాయంకాలం రెండు పూట్ల ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ ఫుడ్ ఎక్కువగా తినాలి.
ఓకే.
వండిన ఆహారాల్ని మధ్యాహ్నం ఒక్కసారికి మాత్రమే పరిమితం చేయండి. హార్మోన్ సహజంగా వస్తాయి. కానీ ఉదయం పూట ఒక గ్లాసు తక్కువ ఖర్చులో లభించే వెజిటబుల్ జ్యూస్ని తాగండి అంట, పిల్లలకు కూడా ఇవ్వండి అని చెప్తా. దీనివల్ల విటమిన్స్, మినరల్స్, పోషకాలు బాగా పెరుగుతాయి.
అందుతాయి.
ఇక బ్రేక్ఫాస్ట్లో పిల్లలకి కాస్త అన్ని నానబెట్టిన వేరుశెనగ పప్పులు, లేకపోతే పచ్చికాయలు ఒలిసైనా అన్ని పప్పులు, అంత కొబ్బరి తురుము, అన్ని మొలకలు ఒక రకం, ఇట్లాంటి మూడు రకాలు పెట్టుకోవచ్చు పిల్లలకి కావాలంటే. ఈ పప్పులు తినేసేసి ఏదన్నా ఒకటి రెండు ఫ్రూట్స్ తినేసేసి వెళ్తే ఇడ్లీ దోశల కంటే రెండు మూడు రెట్లు బలం ఎక్కువ, పోషకాలు ఉంటాయి, ప్రోటీన్ బాగా వెళుతుంది.
పోషకాలు ఉంటాయి.
పాతిక శాతం ఉంటుంది పెసల్లో వేరుశెనగ పప్పుల ప్రోటీన్. అందుకని చాలా మంచి ఆహారాలు అని చెప్పచ్చు. మీరు ఇలాంటి ఆహారాల్ని అసలు రెండు నెలలు పెట్టేసరికి థైరాయిడ్ హార్మోన్స్ మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ఉదయం ఇట్లాంటి ఆహారం ఇవ్వండి. సాయంకాలం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పెద్దలైనా ఒక గ్లాసు బత్తాయి కమలా జ్యూస్ కానీ, చెరుకు రసం కొబ్బరి నీళ్ళు కానీ ఏదన్నా ఒకటి తీసుకుంటాం. ఆరు ఆరున్నర కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, లేకపోతే చియా సీడ్స్, బాదం పిస్తాల వాల్నట్స్, ఇట్లాంటి ఏవైనా నట్స్ నాలుగు రకాల ఐదు రకాల నట్స్ కొద్ది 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 కొద్దిగా ప్రొద్దునే నానపెట్టుకుంటే సాయంకాలానికి నానతాయి. ఈ నానపెట్టిన ఎండు విత్తనాలు నీళ్ళలో తీసేసి ఏదైనా జామకాయ, కర్బూజా, అరటిపండు, బొప్పాయి, యాపిల్, రేకాయ ఇట్లా ఏదైనా ఫ్రూట్స్ తినేయచ్చు.
ఓకే.
ఈవినింగ్ ఇట్లా నట్స్ ఫ్రూట్స్ తింటాం, మార్నింగ్ స్ప్రౌట్స్ ఫ్రూట్స్ తింటాం. ఇట్లాంటి రెండు పూట్ల తినేసరికి ఇవన్నీ హై ప్రోటీన్, పోషకాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
ఈ పోషకాలు ప్రోటీన్ కారణంగా థైరాయిడ్ హార్మోన్ మళ్ళీ తిరిగి స్టార్ట్ అవుతుంది. రెండు నెలలకు ఒకసారి పరీక్ష చేయించుకుని థైరాయిడ్ గ్రంథిలో మార్పులు హార్మోన్స్ రూపంలో మళ్ళీ న్యాచురల్గా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది కాబట్టి థైరాయిడ్ మెడికేషన్ డోస్ తగ్గించుకోవచ్చు అనమాట.
ఓకే.
క్రమేపీ చెకప్ ద్వారా డాక్టర్ సలహా మీద థైరాయిడ్ మందును తగ్గించుకుంటూ థైరాయిడ్ మందుని మానేసే స్థితికి మనం వెళతాం. వందకు అరవై డెబ్బై శాతం మందికి థైరాయిడ్ ట్యాబ్లెట్ లేకుండా పోతుంది. కొంతమందికి ఎక్కువ నెలలు పడుతుంది, కొంతమందికి మినిమం డోస్ వేసుకోవాల్సిన అవసరం, బాగా డ్యామేజ్ అయిన తర్వాత రిపేర్ కావు, అలాంటప్పుడు కొంత డోస్ వేసుకోవచ్చు.
ఉంటుంది.